అందరికీ నమస్కారం. నా పేరు Boya Prasad, మాది డోను, కర్నూలు జిల్లా. ఆగస్టు 26 శ్రీకృష్ణ జన్మాష్ఠమి వేడుకలు అందరం కులమత భేదాలు లేకుండా అందరం ఆనందంగా జరుపుకోవాలని, శ్రీకృష్ణ పరమాత్మ ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ నేను ముందుగా ఒక శ్లోకం చెప్పబోతున్నాను. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద ఆచార్య ఆశీస్సులతో ఒక శ్లోకం చెప్పబోతున్నాను. అక్షర పరబ్రహ్మ యోగము అధ్యాయం 7 శ్లోకం 4. ఆదిభూతం క్షరోభావం పురుషాచ్ఛాది దైవతం ఆది యజ్ఞోహమే వాత్ర దేహే దేహ భృతాం వరా. భావం: నాశన స్వభావం ఉన్న శరీరములు గల జీవరాశులకును దేవతలకును ఆధారమైన వాణిని నేనే. దేహమందు జరుగు యజ్ఞములకు నేనే అధిపతినని తెలియము. శ్రీ త్రైత సిద్ధాంత భగవద్గీత శ్రీ శ్రీ ప్రబోధానంద ఆచార్యులు గారు యూట్యూబ్ ఛానల్ కాంటెస్ట్లో పాల్గొనాలని కోరుకుంటూ శ్రీకృష్ణ జన్మాష్ఠమి 26 ఆగస్టు 2024 అందరూ పాల్గొని శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కృష్ణ, జై జై కృష్ణ.